పోతున్నాయి. భానుడి ప్రతాపానికి ప్రజలు అల్లాడిపోతున్నారు. tirupati లాంటి దివ్యక్షేత్రంలో చలివేంద్రాలు లేక గుక్కెడు నీటి కోసం విలవిలలాడుతున్నారని సిటీ కేబుల్ ప్రసారం చేసిన కథనానికి ప్రజల నుంచి మంచి స్పందన వస్తోంది. ఆధ్యాత్మిక నగరమైన tirupatiలో ఉష్ణోగ్రతలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. శ్రీవారి దర్శనార్థం సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు, యాత్రికుల తాకిడి వేసవిలో ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే పరీక్షలు పూర్తి చేసుకున్న విద్యార్థులు మంచి ఫలితాలను సాధించాలని మొక్కుబడులు తీర్చుకోవడానికి కుటుంబ సభ్యులతో కలిసి tirupatiకి వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో యాత్రికులకు వేసవి నుంచి ఉపశమనం కలిగించడానికి నగరంలో వివిధ ప్రాంతాల్లో చలివేంద్రాలను ఏర్పాటు చేసేవారు. అయితే ప్రస్తుతం ఆ పరిస్థితి ఎక్కడా కనిపించడం లేదు. దీంతో స్పందించిన సిటీ కేబుల్ సామాజిక బాధ్యతగా భావించి చలివేంద్రాలను విరివిగా ఏర్పాటు చేయాలని ప్రసారం చేసిన కథనానికి విశేష స్పందన లభిస్తోంది. ఒకప్పుడు railway station, bus stand, group theatres, నాలుగు మండపం, గాంధీ రోడ్డు, కృష్ణాపురం ఠాణా, టౌన్ క్లబ్, బాలాజీ కాలనీ, రుయా ఆసుపత్రి, అలిపిరి, ఖాదీ కాలనీ వంటి ప్రాంతాల్లో యువకులు పోటీపడి మరీ చలివేంద్రాలను ఏర్పాటు చేసేవారు. ఆ ఉత్సాహాన్ని సిటీ కేబుల్ ద్వారా మళ్లీ తీసుకువచ్చేలా ప్రయత్నం చేయడం పట్ల యాజమాన్యానికి యువకులు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈరోజు పది గంటలు దాటితేనే, ఇంతకుముందు ఒంటి గంట దాటితే ఎండల్లో చాలా కష్టం అన్నాడు. కానీ ఉదయం తొమ్మిదిన్నర నుంచే సూర్య భగవానుడు విపరీతమైన ప్రతాపం చూపిస్తూ ఉన్నాడు. అలాగే వార్తా మీడియాలు కానీ సంస్థలు కానీ కూడా ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ కన్నా కూడా మూడు నుంచి నాలుగు డిగ్రీలు ఎక్స్ట్రానే ఉంటాయన్నారు. కాబట్టి మా చిన్నతనంలో కానీ ఐదేళ్ల క్రితం కానీ రెండేళ్ల క్రితం కానీ చూస్తే చలివేంద్రాలు స్వచ్ఛంద సంస్థలు వచ్చి ముందుకు వచ్చి ప్రతి వీధిలోనూ పెడుతూ ఉండేవి. అయితే ఇది స్వచ్ఛంద సంస్థలు కొన్ని అడ్డంకులైనా సరే ఏదైనా చేయాలంటే ఆ దేవదేవుని ఆశీస్సులతోనే ఇక్కడ జరుగుతూ ఉంటాయి. కాబట్టి అటు ttd కానీ, అటు కార్పొరేషన్ అధినేతలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ ప్రతి కూడల్లో కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేయవలసిన ఆవశ్యకత అవసరం.